ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. మనకి ఈ వైశాఖ మాసంలో హనుమత్ జయంతి రాబోతుంది కదండి. హనుమత్ జయంతి గురించి విశేషాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ హనుమత్ జయంతి రోజున పూజ ఎలా చేయాలి, వడమాల ఎందుకు వేయాలి, తమలపాకులతో అర్చన ఎందుకు చేయాలి, ఆకులు ఎందుకు మాలగా వెయ్యాలి హనుమంతుడికి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చాలా మందికి ఈ విషయాలన్నీ తెలుసండి, తెలియని వారి కోసం తెలియజేస్తాను. అలాగే మళ్ళీ మళ్ళీ తెలుసుకున్నవి మళ్ళీ మళ్ళీ తెలుసుకుని చేసుకుంటూ ఉంటే మనకి ఈ పూజల్ని ఇంకా విశేషంగా చేస్తాము. వైశాఖ మాసంలో ప్రధానమైనటువంటి అతిపెద్ద పండుగలలో ఒకటి హనుమత్ జయంతి. భూత ప్రేత పిశాచ నికట నహి ఆవై జబ్ హనుమాన్ కి నామ సునావే. భూతాలు, ప్రేతాలు, బ్రహ్మ రాక్షసులు, యక్షులు, యమదూతలు, శాకిని, డాకిని, గండబేరుండ, అరివీర భయంకరమైనటువంటి దుష్టశక్తులు మనల్ని చుట్టుముట్టినా, మనల్ని కప్పేసి పెట్టినా కూడా ఒక్కసారి జై హనుమాన్ అనే ప్రార్థన చేస్తే చాలు, మన కనురెప్ప పాటులో అన్నీ కూడా దూరం అయిపోతాయి. మనకి ఒక శ్లోకం కూడా ఉంది. వైశాఖ మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వభాద్ర మసుదాయ మంగళం శ్రీ హనుమతే. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి రోజున ఆంజనేయ స్వామి వారు జన్మించారు. వాయునందనుడు, కేసరి నందనుడు, అంజనీసుతుడు అనే పేర్లతో పిలువబడుతున్నాడు. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో నిత్య పూజ చేసుకుని తర్వాత ఆంజనేయ స్వామి వారికి పూజ చేయండి. లేదా ఆలయానికి వెళ్ళి అక్కడ జరిగే పూజలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించండి. పరాశర సంహితలో వైశాఖ బహుళ దశమి రోజున రుద్రాక్ష సంభూతుడైన ఆంజనేయ స్వామి అంజనీదేవి గర్భంలో జన్మించారు అని తెలుపబడింది. ఈ పవిత్ర పర్వదినాన ఎవరైతే ఆ స్వామివారిని ఆరాధిస్తారో వారికి సకల భయాలు, దరిద్రాలు, బాధలు, ఆర్థిక సమస్యలు మొదలైనవన్నీ కూడా తొలగిపోయి మనము కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ 2024 సంవత్సరంలో జూన్ 1వ తేదీ శనివారము వైశాఖ మాసం శుక్లపక్షం దశమి తిథితో వచ్చే హనుమత్ జయంతి జరుపుకుంటాము. దశమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే 2024 సంవత్సరం జూన్ 1 శనివారం ఉదయం 6:22 నుండి జూన్ 2వ తేదీ తెల్లవారుజామున 3:53 వరకు ఉంటుంది. ఈ స్వామివారిని పూజించడానికి శుభ సమయాలు ఎప్పుడు అంటే 2024 సంవత్సరం జూన్ 1వ తేదీ ఉదయం 7:12 నుండి 9 గంటల లోపు పూజ చేసుకోవచ్చు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 10:30 నుండి 12:47 లోపు ఈ పూజ చేసుకోవచ్చు. సాయంత్రం వేళ పూజ చేసుకోవాలనుకునే వారు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల లోపు పూజ చేసుకోవాలి. స్వామివారికి షోడశోపచార పూజ చేసుకుని స్వామివారికి పళ్ళరసాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన అరటి పళ్ళతోని, దానిమ్మ పళ్ళ రసంతో, మామిడి పళ్ళ రసాలతోటి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే సింధూర వర్ణంతో ఉండేటటువంటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించాలి. అలాగే సింధూరంతో స్వామివారిని అర్చించాలి. ఎర్రని పూలతోటి, ఎర్రని అక్షింతలతోటి స్వామివారిని పూజించాలి. తమలపాకులతో అర్చన చేయాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలగా వేసి స్వామివారికి ధరింపచేయాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన వడమాలను కూడా దండగా వేయొచ్చు. అలాగే స్వామివారికి అప్పాలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. అప్పాలను కూడా దండగా వేసి స్వామివారికి సమర్పించుకోవచ్చు. నేను ఇక్కడ స్వామివారికి 108 అప్పాలని, అలాగే 108 గారెలని దండగా కుచ్చి సమర్పించుకున్నానండి. అలాగే స్వామివారికి మాలగా కూడా వేశాను. స్వామివారికి ఈ వడమాల ఎందుకు వేయాలి, అలాగే తమలపాకుల మాల ఎందుకు వేయాలి అనే విషయాలు కూడా ముందు తెలియజేస్తాను. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత సింధూర వర్ణం వస్త్రాన్ని ధరింపజేయాలి. అలాగే సింధూరంతో అలంకరించాలి. అలాగే సింధూరంతో అష్టోత్తరం చదువుతూ అభిషేకం చేయాలి. స్వామివారికి దానిమ్మ పళ్ళన్న ఎంతో ఇష్టమండి. అలాగే అరటిపళ్ళు చాలా ఇష్టమండి. అందుకని మామిడి పళ్ళు, దానిమ్మ పళ్ళు ఇలా రకరకాల పళ్ళను కూడా నేను స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. స్వామివారికి ఈరోజు ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. దీనికి 4 ప్రమిదలు కావాలండి. మట్టి ప్రమిదలు, కొత్తవైనా పర్వాలేదు, పాతవైతే శుభ్రంగా కడుక్కొని తీసుకోవచ్చు. 2 ప్రమిదల్లో ఒక ప్రమిదకి తెల్ల ఆవాలు వేసి దానిపైన మరో ప్రమిద పెట్టి దానిలో ఒక వత్తు వేసి నువ్వుల నూనె గాని ఆవు నెయ్యి గాని వేసి స్వామివారి యొక్క గుడికి వెళ్తే అక్కడ ధ్వజస్తంభానికి రెండు వైపులా ఈ విధంగా చెరొకటి పెట్టాలండి. ఇంట్లో అయితే స్వామివారి ముందు 2 దీపాలు వెలిగించుకోవచ్చు. ఒక ప్రమిదలో లావాలు, దానిపైన ఒక మరో ప్రమిద పెట్టి దానిలో 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దానిలో ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని వేసి దీపారాధన చేసుకోవాలి. ఇలాంటివి 2 దీపాలు వెలిగించుకోవాలండి. ఈ విధంగా చేస్తే మనకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గుడికి వెళ్తే గనక మీరు 3 5 7 9 ఇలా మీ శక్తి కొలది ఎన్ని ప్రదక్షిణాలు చేయగలిగితే అన్ని ప్రదక్షిణాలు చేయండి. అదే ఇంట్లో అయితే మీరు ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. 3 5 7 9 అంతవరకు అయితే మీరు ఆత్మ ప్రదక్షిణం చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారి గురించి ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉంటాము, చూసి రమ్మంటే కాల్చి వచ్చారు అని. అందుకని మన వారికి మన యొక్క సమస్యలన్నీ చెప్పుకొని స్వామి ఒక్కసారి చూడు నాయనా అంటే చాలు, ఆ స్వామివారు వాయు వేగంతో కనురెప్పపాటుతో మనకున్న సమస్యలన్నీ కూడా మటుమాయం చేస్తారు. ఆంజనేయ స్వామి వారు చిరంజీవి కూడా. ఎన్ని యుగాలైనా ఆ చంద్రతారార్కం సూర్యచంద్రులున్నంత వరకు ఆంజనేయ స్వామి వారు చిరంజీవిగానే సంచరిస్తూనే ఉంటారు. వాయునందనుకి ఈ రోజు ఆరాధన చెయ్యాలి తప్పకుండా. ఈ స్వామి వారికి ఏ ఏ రాసుల వారు ప్రత్యేకంగా పూజ చెయ్యాలి అంటే సింహరాశి వారు పంచమంలో శని ఉంది, అందుకని తప్పకుండా చెయ్యాలి. కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాసమ శని, మకర కుంభ ఈ రాశుల వారికి ఏలినాటి శని. ఈ రాశుల వారు ఖచ్చితంగా ఉదయాన్నే నిద్రలేచి స్నానాధికాలు చేసుకుని శుభ్రమైన శుచి అయిన వస్త్రాలు ధరించి ఆంజనేయ జయంతి రోజున ఈ స్వామివారికి ఆరాధన చెయ్యాలి. ఈ సంవత్సరం ఆంజనేయ స్వామివారి జయంతి శనివారం రావటం ఎంతో విశేషమైనటువంటిది. ఈ స్వామివారిని పూజించండి, ఆ స్వామివారి అనుగ్రహం పొందండి. ఈ స్వామివారి అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే, బోళాశంకర స్వామి ఎలా అయితే అనుగ్రహంతో భక్తులకి వరాలిస్తాడో అలాగే ఈ వాయునందనుడు, అంజనిస్తుడు, కేసరీనందనుడు కూడా అలాగే వరాలని ఇస్తాడు. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం అప్పాలని, గారెలని దండగా గుచ్చి స్వామివారికి సమర్పిస్తూ ఉంటాము. ఈ గారెలని ఎందుకు స్వామివారికి సమర్పించాలి అంటే దీనికి చిన్న కథ ఉందండి. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకుంటే మరింత భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని పూజిస్తారని నేను ఇక్కడ వివరంగా తెలియజేస్తున్నాను. స్వామివారు చిన్నతనంలో సూర్యభగవానుణ్ణి చూసి ఫలము అనుకొని తినడానికి పైకి ఎగిరి సూర్యుడిని మింగేస్తాడు. ఆ సమయంలో రాహువు అనుకుంటాడు, గ్రహణం రావటానికి నేను కదా సూర్యుని మింగాలి, ఇదేమిటి ఇంకో క్రొత్త గ్రహం వస్తుంది, రాహుగ్రహణం తప్ప ఇంకో గ్రహణం ఉండకూడదు కదా అని అనుకొని ఇది హనుమంతుల వారు అని తెలుసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి మిమ్మల్ని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే మిమ్మల్ని తలుచుకొని మీకు పూజ చేస్తారో వాళ్ళకి ఉండేటటువంటి రాహుగ్రస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని వరమిస్తాడు. మనము చిన్న చిన్న గారెలు చేసి దండగా గుచ్చి స్వామి వారి మెడలో వేస్తాము. గారెలలో కూడా వాడే పదార్థము మినుము. మినుములకి సంబంధించినటువంటిది. రాహువుకు ఇష్టమైనది మినుములు. రాహువుకి సంబంధించినటువంటి మినుములు అనే పదార్థంతో గుండ్రంగా సూర్యనారాయణుడి బింబంలాగా గుండ్ర చేసి మధ్యలో రేఖాంశంలా చిన్న రంధ్రం పెట్టి ఆ రంధ్రం గుండా గారెలన్నీ ఎక్కించి గారెలని మాలగా తయారు చేసి స్వామివారికి వేస్తాము. రాహు ప్రీతి కోసం మనము మినుములు వాడాము. ఈ మినుములకు సంబంధించిన పప్పుతో గారెలను తయారు చేసి దండగా గుచ్చి స్వామివారికి మాలగా సమర్పిస్తాము. ఈ విధంగా వడమాల గాని గారెల మాల గాని స్వామివారికి సమర్పిస్తే మనకున్న రాహుగ్రస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. రాహుకి సంబంధించిన బాధలు, ఇబ్బందులు ఎవరికైతే ఉంటాయో వారు స్వామివారికి వడమాల తప్పకుండా ఈ ఆంజనేయ స్వామివారి యొక్క జయంతి రోజున తప్పకుండా వేయాలి. ఈ రోజు వీలుగాని వారు ఏదైనా ఒక శనివారం తప్పకుండా అయితే మీరు వేసుకోండి, గ్రహ దోషాలున్నవారు. ఇలా స్వామివారికి దోషాలను పోగొట్టుకోవటానికి వడమాల వేస్తే ఆ పూజ అయిన తర్వాత ఆ వడమాలని మనము ప్రసాదంగా తీసుకోవచ్చా అనే సందేహము చాలా మందికి కలుగుతుంది. అయితే ఇది నిరభ్యంతరంగా తినవచ్చండి. ఇంట్లో వాళ్ళందరూ తీసుకోవచ్చు. స్వామివారికి వడమాల వేస్తేనే మనకున్న అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత ప్రసాదంగా మనం వడల్ని మనం తినవచ్చు. స్వామివారికి తమలపాకులు అంటే ఎంతో ఇష్టం. ఎందుకు అంటే రామాయణం ప్రకారం హనుమంతుల వారికి తమలపాకులు ఎంతో ప్రీతి. దీనికి ఒక కథ ఉన్నది. అది ఏమిటంటే, సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించి అశోకవనంలో దాచిపెట్టాడు. ఆ తల్లి యొక్క జాడ తెలియక రామలక్ష్మణులు ఆమె జాడ కోసం వెతుకుతున్నారు. హనుమంతుల వారిని కలిసి సుగ్రీవునితో మైత్రిని కలిపి సీతమ్మ వారి అన్వేషణ కోసం ఆంజనేయ స్వామి వారిని దక్షిణ దిక్కుకి పంపుతారు. ఆంజనేయ స్వామి వారు సముద్రాన్ని లంఘించి సముద్రం దాటి లంకా నగరానికి చేరతారు. అక్కడ అశోకవనంలో ఉన్న సీతమ్మ జాడ కనుగొని సీతమ్మని దర్శించుకుంటాడు. అది తెలుసుకున్న రావణాసురుడు హనుమంతుల వారిని బంధించి ఆయన తోకకి నిప్పు అంటిస్తారు. అప్పుడు హనుమంతుల వారు ఆ వాలంతోటి లంకా దహనం చేస్తారు. తర్వాత తిరిగి సీతమ్మ వారి దగ్గరికి వచ్చి ఆమెను దర్శించుకుంటారు. విషయం తెలుసుకున్న సీతమ్మ వారు ఎంతో ఆనందించి హనుమంతుల వారికి ఆశీర్వదించి ఆయనను అభినందించడానికి చుట్టూ చూస్తుంది పూలు కోసం. కానీ ఆమెకి ఎటువంటి పూలు కనిపించకపోగా సీతమ్మ తల్లికి తమలపాకులు తీగ కనిపిస్తుంది. ఆ తమలపాకుల తీగ తీసుకుని ఆ ఆకులతో ఆ స్వామివారికి శిరస్సుపై ఉంచి ఆశీర్వదిస్తుంది సీతమ్మ తల్లి. అప్పటి నుంచి హనుమంతుల వారికి తమలపాకు అంటే ఎంతో ప్రీతి ఏర్పడింది. అంతేకాకుండా సీతమ్మ జాడ తెలియజేయడానికి శ్రీరాముల వారి దగ్గరికి వెళ్లి చెప్పగా శ్రీరాముల వారు హనుమంతుల వారిని చూచి ఆయనకి లంకా దహనం వలన కలిగిన గాయాలను చూసి శ్రీరాముల వారు తమలపాకులతో ఉపశమనం చేస్తారు. అంతేకాకుండా వానర సైన్యమంతా కూడా తమలపాకుల తీగలని దండగా చేసి హనుమంతుల వారి మెడలో వేస్తారు. అందుకనే ఆయనకి అప్పటి నుంచి తమలపాకులంటే ప్రీతి ఏర్పడింది. తమలపాకులు స్వామివారికి ఎందుకు ఇష్టమో అనే దానికి మరొక కథ కూడా ఉందండి. అయోధ్య నగరం తిరిగి వచ్చిన సీతారాములు ఒక రోజున భోజనం తర్వాత కూర్చొని ఉండగా సీతమ్మ తల్లి తమలపాకులతో చిలుకలు చుట్టి శ్రీరామునికి అందిస్తుంది. అదే సమయంలో స్వామివారిని దర్శించుకోవటానికి హనుమంతుల వారు వచ్చి దానిని చూస్తారు. ఇది ఏమిటి, ఆకులు ఏమిటి తింటున్నావు, నోరు ఎందుకు ఎర్రగా అవుతుంది అని హనుమంతుల వారు అడగగా అప్పుడు శ్రీరాముల వారు ఇది తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాకుండా మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది అని చెప్తారు. అంతే, వెంటనే హనుమంతుల వారు అక్కడి నుంచి వెళ్లి కొంతసేపటికి తిరిగి ఒళ్ళంతా తమలపాకులు చుట్టుకొని గంతులు వేస్తూ ఆనందంగా వస్తారు. ఈ కథ ప్రకారం స్వామివారికి తమలపాకులని సమర్పిస్తుంటారు. ఈ స్వామివారికి ప్రీతికరమైనవి సమర్పిస్తే కోరికలన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుస్తారు. అలాగే రాముల వారిని కూడా ఇక్కడ పూజించాలండి. రాముల వారిని పూజిస్తే ఎక్కడైతే రాముల వారిని పూజిస్తారో అక్కడ నేను కూడా ఉంటానని హనుమంతుల వారు చెప్తూ ఉంటారు. అందుకని ఇక్కడ సీతారాముల వారిని కూడా నేను పూజలో పెట్టుకుని పూజ చేసుకున్నానండి. అలాగే హనుమంతుల వారిని కూడా పూజ చేసుకున్నాను. షోడశోపచార పూజ చేసుకున్నానండి. స్వామివారి యొక్క సీతారాముల యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే హనుమంతుల వారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకొని చక్కగా నైవేద్యాలు సమర్పించి కర్పూర హారతిని సమర్పించుకున్నాను. మీరు కూడా ఈరోజు ఈ విధంగా చక్కగా పూజ అయితే చేసుకోండి. ఎటువంటి భయాలున్నా, అనారోగ్య సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా కూడా స్వామివారిని పూజిస్తే విజయం లభిస్తుందండి. అంతా కూడా తప్పకుండా పూజించండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. మనమందరం కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, ఎంతో కొంత ఉపయోగపడితే తప్పకుండా 10 మందికి తెలియజేయండి. అలాగే తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ షేర్, లైక్ వల్ల నాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. మరికొద్ది మంది ఈ వీడియోని చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.